ఒక్క ఒక్క అడ్వైస్ ఏమైనా జెన్సీ మేము మనం దేని మీద ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం ఫోన్ రీఛార్జ్ ఎక్కువ ఖర్చు పెడుతున్నారంట సో ఏం చేయొచ్చు ఏం చేయకూడదు ఎనీ వన్ అడ్వైస్ స్టాప్ లుకింగ్ అట్ ఫోన్ సాయంత్రం వరకు దాన్ని ఎక్కడ డబ్బులు సంపాదిస్తా టైం ఎక్కడ ఉంటుంది కరెక్ట్ పనికి వచ్చేటువంటి పనులు చేయండి అని చెప్పగానే చెప్పేశారు సార్ మీరు ఎప్పుడైనా అకినేని నాగేశ్వరరావు గారి వాలెట్ లో నుంచి డబ్బులు దొంగతనం చేశారు చేశా మరి మీ వాలెట్లో నుంచి చై కానీ అఖిల్ కానీ దొంగతనం చేశారా నా వాలెట్లో ఎప్పుడు డబ్బులు ఉండవు